Hi friends, welcome to Pi Skandarjun. నేను మీ Skandarjun. నేర్చుకుందామా? చదవండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
28వ Sarga. విశ్వామిత్రుడు శ్రీరామునికి అస్త్రముల ఉపసంహార మంత్రములను ఉపదేశించుట. శ్రీరాముడు శుచి అయి అస్త్రములను స్వీకరించి మిగులు సంతసించిన వాడై మార్గమధ్యమున వెళ్ళుచు విశ్వామిత్రునితో ఇలా అనెను: ఓ పూజ్య మహర్షి, మీ అనుగ్రహం వలన అస్త్రములను బడిసితిని. ఇప్పుడు సురాసురులు సైతం నన్ను ఎదుర్కొన జాలరు. ఓ మునీశ్వర, ఈ అస్త్రములను ఉపసంహరించు విద్యలను కూడా ఉపదేశింపుము అని అడిగారు. అప్పుడు శ్రీరాముడికి వ్రతనిష్ఠుడు, పవిత్రుడు, మహామునియు అయిన విశ్వామిత్రుడు ఎంతో సంతోషించి ఆయనకు అస్త్రములను ఉపసంహరించుకునే విద్యల్ని కూడా ఉపదేశించారు. ఓ రాఘవ, సత్యవంతము, సత్యకీర్తి, దృష్టము, రభసము, ప్రతిహారతము, పరాజ్ముఖము, అవాజ్ముఖము, లక్షాక్షము, విషమము, దృఢనాభము, సునాభకము, దశాక్షము, శతవక్త్రము, దశశీర్షము, శతోదరము, పద్మనాభము, మహానాభము, దుందునాభము, సునాభకము, జ్యోతిషము, కృశనము, నైరాస్యము, విమలము, యోగంధరము, హరిద్రము, దైత్యము, ప్రశమనము, శుచిబాహువు, మహాబాహువు, నిష్కులి, విరుచి, సార్చిమాలి, ధృతిమాలి, వృత్తిమంతము, రుచిరము, పితృసోమసము, విధూతము, మకరము, కరవీరకరము, ధనము, ధాన్యము, కామరూపము, కామరుచి, మోహము, ఆవరణము, జృంభకము, సర్వనాభము, సంతానము, వరణము, ఇవన్నీ కూడా ఉపసంహారక విద్యలు. ఓ రామా, ఇంతకుముందు వృషాశ్వతనయుల రూపమంత్రములను నీకు ఉపదేశించి ఉన్నాను కదా. ఈ సత్యవంతము, సత్యకీర్తి మొదలగునవి లోగడ ఉపదేశించిన దండ చక్రాది మంత్రాస్త్రములను ఉపసంహరింపచేయును. వీటిని పొందుటకు నీవు అర్హుటవుగాన గైకొనము, నీకు భద్రముగాక అని అన్నారు. శ్రీరాముడు అట్లే అని ప్రసన్న చిత్తుడై ఉపసంహారక మంత్రములను స్వీకరించెను. అవియును శ్రీరాముణ్ణి చేరెను. మంత్ర స్వీకార అనంతరం ఆ మంత్రముల అధిదేవతలు రాముని ఎదుట సాక్షాత్కరించిరి. వారి దేహములు ఆ దివ్య తేజస్సులతో విలసిల్లుచు కాఠిన్యము కలిగియుండెను. అవి ఆహ్లాదకరములు. వారిలో కొందరు అగ్నివలెను, కొందరు పొగవలెను, మరికొందరు సూర్యచంద్రులను పోలి భాసిల్లుచున్నారు. వారందరూ అంజలి ఘటించి వినమ్రులై శ్రీరామునితో మధురముగా ఇలా భాషించారు. ఓ నరోత్తమ, ఇచటనున్న మేమందరము నీకు దాసులం. నీకు ఏమి చేయవలనో ఆదేశింపుము అని అన్నారు. అంతటా ఆ రఘునందనుడు, మీరు నా స్మృతి పదమున మసలుచు కార్య అవసరముల యందు సహాయపడుతూ ఉండుడు. ఇక మీరు మీ అభీష్ట స్థానములను స్వేచ్ఛగా వెళ్ళుడు అని వారితో అనెను. అంతట వారు అలాగే అని పలికి శ్రీరామునకు ప్రదక్షిణమునర్చి ఆయన నుండి సెలవు గైకొని తమ యథాస్థానములకు వెళ్ళిపోయారు. సంహారక మంత్రాలు తెలుసు రాముడికి, అన్ని అస్త్ర విద్యలు తెలుసు, వాటిని ఎలా ఉపసంహరించుకోవాలో ఆ విద్యలు తెలుసు, వాటన్నిటికీ సంబంధించిన అధిదేవతలందరూ కూడా ఉన్నారన్నమాట రెడీగా.
సర్వశుభ లక్షణ శోభితుడైన శ్రీరాముడు బ్రహ్మర్షి అయిన విశ్వామిత్రుని ఆదేశమును అనుసరించి సర్వశ్రేష్టములైన ఆ అస్త్రమంత్రములను వాటి ఉపసంహార మంత్రములను తమ్ముడైన లక్ష్మణుడకు బోధించెను. ఆ రామచంద్రుడు ఉపసంహార మంత్రములను చక్కగా గ్రహించి పయనించుచే విశ్వామిత్ర మహామునితో మృదుమధురముగా ఇట్లనెను: ఓ మునీశ్వర, ఈ ప్రదేశమున పర్వత సమీపమునందు మేఘమండలమును బోలిన వృక్ష సమూహము విలసిల్లుచున్నది. దీనిని గురించి తెలుసుకొలవలనని నాకు మిక్కిలి కుతూహలముగా ఉన్నది. ఇది వివిధ మృగములతో కూడి మిక్కిలి మనోహరమై చూడముచ్చట గొలుపుతున్నది. ఇచట నానా విధములైన పక్షులు కిలకిల రావములు వీనుల విందు గావించుచున్నది. ఈ ప్రదేశము ప్రశాంతమై మిక్కిలి హాయిని గూర్చుచున్నది కనుక భయంకరమైన తాటకా వనము నుండి బయటపడినట్లు తలంచుచున్నాను. ఓ మహాత్మా, ఈ ఆశ్రమం ఎవరిదో వివరంగా తెలుపుము. ఓ మహాముని, పాపాత్ములను బ్రహ్మహత్యలు చేయువారును దుర్మార్గులను దురాత్ములను అయిన ఆ రాక్షసులు మీ యజ్ఞకార్యమునకు విఘ్నము కలిగించుటకై వచ్చే ప్రదేశమేంటి? పూజ్యుడైన ఓ బ్రహ్మర్షి, ఆ రాక్షసులను వధించి మీ యజ్ఞకార్యమును రక్షింపవలసిన ప్రదేశమేంటి? ఓ మునీశ్వర, ఈ విషయములను అన్నింటినీ వినగోరుచున్నాను, దయతో తెలుపుము అని అడిగారు శ్రీరాముడు విశ్వామిత్రుణ్ణి. ఇంతటితో 28వ సర్గ అయిపోయింది. 29వ సర్గలో సిద్ధాశ్రమ వృత్తాంతం, విశ్వామిత్రుడు యజ్ఞ దీక్షను గైకొనుట, వీటన్నిటి గురించి ఉంటుంది.